హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈ సంవత్సరం మామిడికాయ పచ్చడి ఎలా పట్టామో మీతో షేర్ చేసుకుంటానండి. పచ్చడి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. యశుతమ్మ ఒకసారి ఇట్రా, మామిడికాయ పచ్చడి ఎలా ఉంది?
మామిడికాయ పచ్చడి అదిరిందండి. నోట్లో పెట్టగానే అమృతంగా ఉంది. మా మమ్మీ అట్లా చేసింది ఫ్రెండ్స్.
విన్నారు కదండి యశుతమ్మ మాటల్లో పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది యశుతమ్మకి, అలాగే కృష్ణకు కూడా. అందరూ బాగుందన్నారండి. పచ్చడి ఇలాగా కలిపేసి ఒక బకెట్లో వేసి మూత పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే బకెట్ మొత్తం కూడా మనకి లైట్గా బబుల్స్ బబుల్స్గా చిన్నగా వాటర్ బబుల్స్ లాగా వచ్చిందండి. ఒకసారిగా షాక్ అయిపోయాను అనమాట, ఏంటి పచ్చడి పాడైపోయిందా అని. మళ్ళీ చిన్నగా ఆలోచించాను, ఎంత పాడైనా కూడా వన్ డేకి ఇలా అవ్వదు కదా, ఒక వన్ వీక్ అలా కదా పాడయ్యేది అని చెప్పేసి వెంటనే వీడియో తీసేసి అక్కకి అమ్మకి చూపించాను అనమాట. ఏం కాదు, మామిడికాయ ముక్కల్లో ఉన్న తేమ అనేది మార్నింగ్ అలా వచ్చింది, తర్వాత సెట్ అయిపోయింది, బాగానే ఉంటుందని చెప్పారు. అప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది. నేనైనా పచ్చడి కలిపేసిన తర్వాత అందరూ నిద్రపోయారండి. ఆ రోజు పచ్చడి పట్టేసరికి 11:30 అయిపోయింది. టబ్బులో కొంచెం అంత అన్నం వేసుకొని తింటే అసలు ఎంత బాగుందండి పచ్చడి టేస్ట్ అయితే, అప్పుడే బాగా అనిపించింది అనమాట. శనగ నూనె వేస్ట్ చేసామండి, రిఫైండ్ ఆయిల్ వేస్తే పచ్చడి టేస్ట్ బాగోదు. ప్రాసెస్ ఎలా కలిపానో చెప్తానండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని నీట్గా తుడిచిపెట్టుకున్న మామిడికాయ ముక్కలు అయితే వేసానండి. వేసిన తర్వాత దానిలోకి వెల్లుల్లి ఆవాలు మిక్సీ పట్టాను అనమాట. ఆ పిండి వేసి ముక్కలకి బాగా పట్టించాను. తర్వాత ఉప్పు వేసాను, రాళ్ళ ఉప్పుని మిక్సీ పట్టేసి వేసాను అనమాట. ఉప్పుని బాగా కలిపాను. తర్వాత కారం, పసుపు, అలాగే కొంచెం అంతా మెంతుపిండి వేసాను. అవంతా మొత్తం మిక్స్ చేసిన తర్వాత లాస్ట్కి ఆవాల పిండి కూడా వేసేసాను. ఆవాల పిండి కూడా కలిపేసి మొత్తం ఇంకా కలర్ఫుల్గా వచ్చేసిన తర్వాత శనగ నూనె పైనుంచి వేస్తూ కలుపుతున్నాను అనమాట. చూసారు కదా, ముక్కలకి మనం మసాలాలు అంటే ఉప్పు, కారము, అలాగే పసుపు, ఆవపిండి, మెంతుపిండి, వెల్లుల్లి కచ్చాబచ్చాగా మిక్సీ పట్టేసింది అనమాట. టేస్ట్ ఉందండి అసలు. మేము ఆవపిండి చాలా తక్కువ వేసాము, అయినా అంత బాగుందంటే అంత బాగుందనమాట. ఇప్పుడు నేను మిగిలిన ఆవాల పిండి కలుపుతున్నాను అనమాట. ఇప్పటికి నేను పచ్చడి పట్టేసి ఒక 1 వీక్ అయిపోతుందండి. 1 వీక్ నుంచి మేము థర్డ్ డే నుంచి పచ్చడి ఓపెన్ చేసి టేస్ట్ చూసామన్నమాట. ఉప్పు మిక్సీకి పట్టి కలిపాం కాబట్టి పచ్చడిలోకి ఇంక్లూడ్ అయిపోయింది అనమాట. ఎక్కడో ఒక దగ్గర కొంచెం అంతా ఉప్పు తెలుస్తుందండి. ఇంకా 1 వీక్లో సెట్ అయిపోయింది. ఆవు పిండి ఏంటంటే మేము కొంచెం తక్కువ కలిపాము, ఒక గ్లాస్ పిండే కలిపాము అనమాట. 4 డబ్బాలకి అంటే 4 మానికలకి ఇంకా 3 గ్లాసులు పిండి కలపాలండి, కానీ ఒక గ్లాసే కలిపామన్నమాట. అది ఇప్పుడు మిక్స్ చేస్తాను నేను. ఆ చిన్న డబ్బా చూపిస్తున్నాను చూడండి, దానిలోది మేము ఆల్రెడీ తినేస్తున్నాం. పిల్లలు అసలు మామిడికాయ పచ్చడి, పెరుగన్నం, నెయ్యి, మామిడికాయ పచ్చడి ఇదే అడుగుతున్నారండి. అసలు ఎంత బాగుందోనండి. నేను ఒక్కదాన్ని 4 మానికలు పచ్చడి పడతానని ఎప్పుడు అనుకోలేదనమాట. మీకు ఇప్పుడు క్వాంటిటీస్ కూడా చెప్తానండి. ఒక కేజీ పచ్చడి అనుకోండి, సపోజు కేజీ మామిడికాయ ముక్కలు అనుకోండి, ఒక గ్లాసు అంటే మీకు టీ గ్లాస్ ఉంటుంది కదండి, 2 టీ గ్లాసులు కలిపితే ఒక క్వాంటిటీకి వచ్చే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో రాళ్ళ ఉప్పు మిక్సీకి పట్టింది తీసుకోండి. అదే గ్లాస్తో కారం తీసుకోండి. పెద్ద టేబుల్ స్పూను పసుపు తీసుకోండి. అలాగే ఆవాల పిండి వచ్చేసరికి మీరు సేమ్ ఉప్పు కారం ఏ గ్లాస్తో అయితే కలిపారో అదే గ్లాస్తో తీసుకోండి. పసుపు వచ్చేసి 1 టేబుల్ స్పూను, మెంతుపిండి వచ్చేసరికి 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. నూనె వచ్చేసి పావు కేజీ తీసుకోండి. ఇంకా మిక్స్ చేసుకోండి నేను చెప్పినట్టుగా. పచ్చడి ఉంటుందండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. మెయిన్ మనం ఏం చేయాలంటే మామిడికాయ ముక్కలు కట్ చేయించిన తర్వాత నీట్గా తుడుచుకోవాలండి. జీడి పిక్కలు ఉన్నా తీసేయాలి, వాటిపైన ఒక పల్చటి లేయర్ ఉంటుంది అనమాట, అది కూడా తీసేయాలన్నమాట. పచ్చడి ఎలా చేయాలనేది నేను ఒక వాయిస్ ఓవర్ ఇచ్చా కదా, ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్.